దని సరి గ మ ప మ గ రి.
సరి సరి గ మ ప మ గ రి.
ఆయన అందుకున్నాడు చూడు ఈజీగానే, తొందరలో వచ్చేస్తుందినా. ఒకటో కాలంలోనే కష్టమా. దని సరి గ మ గ రి
దని సరి గ మ గ రి.
సరి దని ద ప మ ప
సరి సరి ద ప మ ప.
దని సరి గ రి సరి
సరి సరి గ రి సరి.
సరి దని ద ప మ ప
సరి సరి ద ప మ ప.
దని సరి స సరి స
సరి సరి స సరి స.
సరి సని ద ప మ ప
సరి సరి ద ప మ ప.
సరి సని ద ప మ ప
సరి సరి ద ప మ ప.
దని సరి సని ద ప
సరి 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 ద ప.
సని ద ప మ గ రి స.
సరి ద ప మ గ రి స.
ఓకే షాన్వి అరుస్తావా? నీ శృతిలో అరవలేదులే, నీ శృతి పెడతా.
అంతేనా?
గ్రూప్లో పాడి పెట్టాను సార్.
ఆ పాప అన్నదిలే, నువ్వే పాడు.
గ్రూప్లో పెడతాను, సబ్జెక్ట్ రాస్తాను, సబ్జెక్ట్ పలికి
ఆ పాప పాడదులే, నువ్వే పాడు.
అదే.
గ్రూప్లో పెట్టేసాను, రాస్తాను
ఐదోది మా ఈ మా పాప
సార్. ఈ చాప్టర్ పాడి పెట్టాను సార్ ఒకటి. సార్, ఈ చాప్టర్ పాడి పెట్టాను సార్.
ఏది
ఈ చాప్టర్ పాడి పెట్టాను సార్.
చూడు వచ్చేసా షాన్వి?
దాట స్వరాలు కూడా పెట్టద్దు,
వచ్చా ఐదో స్వరము వచ్చా?
దాట స్వరాలు పెట్టద్దు, అవే పెట్టు.
చూసేనా పాడు, లేదా సార్ చెప్తాడు పాడు.
వాళ్ళ ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయాలంటే సార్ మనకు ఇవి మర్చిపోతున్నాం సార్.
సార్ని అడుగు పలికిస్తా. నేనెందుకు అడుగుతా?
అందుకని.
నేను కాదు నేర్చుకునేది, నువ్వు.
పాడి పెట్టండి సార్, పాడితే వస్తుంది.
అవును మా ఫిఫ్త్ పాడితే అన్నీ వచ్చేసినట్టే, అన్నీ అందులోనే వచ్చేస్తాయి కదా రిపీట్లో కదా. షాన్వి స స రి గ మ ప ద ని స. దగ్గర నాకు వినపడదు.
పలికించి అమ్మాయి పాడేద్దాం.
స రి గ మ ప ద ని స
సరి గ మ ప ద ని స
స స గట్టిగా
సా సా
ద ని స రి
దని సరి
గ మ గ రి.
గ మ గ రి
గట్టిగా ద ని స రి గ మ గ రి
దని సరి గ మ గ రి
స రి స ని ద ప మ ప
సరి సరి ద ప మ ప
ద ని స రి
దని సరి
గ మ ప మ గ రి
గ మ ప మ గ రి
గ మ ప మ
మళ్ళీ పాడు.
గ మ ప మ
గ మ ప.
గ మ ప.
అర్జు గట్టిగా గ మ ప.
గట్టిగా అరుసు. గ మ ప.
ఇంకా గట్టిగా. ఇంకొద్దిగా గ మ ప.
ఇంకొద్ది గట్టిగా. ఇంకొంచెం గ మ ప.
అది వెరీ గుడ్. చూడు నీకే అనిపిస్తానులే, కరెక్ట్ పాడితే ఇందులో కలిసిపోతుంది కదా. గ మ ప మ
గ మ ప మ
గ రి స రి
గ రి సరి
గ రి స రి
గ రి సరి
స ని ద ప మ ప
సా ని ద ప మ ప
ద ని స రి
ద ని సరి
గ మ గ రి
గ మ గ రి
స రి స ని ద ప మ ప
సరి సరి ద ప మ ప
ద ని స రి గ రి స రి
ద ని సరి గ రి సరి
స రి స ని ద ప మ ప
సరి సరి ద ప మ ప
ద ని స రి
ద ని సరి
స స రి స
స సరి స
స రి స ని ద ప మ ప
సరి సరి ద ప మ ప
ద ని స రి స ని ద ప
ద ని సరి స ని ద ప
స ని ద ప మ గ రి స.
స ని ద ప మ గ రి స.
బాగానే పాడావు, అందుకున్నావు. ముందు అందుకోలే, మళ్ళీ అందుకున్నావు.
లాస్ట్లో బాగా.
సరి గ మ సరి గ మ ప.
సరి గ మ ప
మళ్ళీ
సరి గ మ ప
ఇంకో మెట్టు పెంచుతాయి. సరే సరి గ మ ప ద.
సరి గ మ ప ద
ఈ శృతి ఈజీగా ఉంది వాళ్ళకి. సరి గ మ ప ద ని. సరి గ మ ప ద ని సా.
సూపర్.
అమ్మ దైవమా, ఏమో అనుకున్నానే,
బాగా బాగా ఉంది సార్, కానీ కొంచెం మనం మార్చుకోవాలి.
ఏమో అనుకున్నానే.
బాగానే ఉంది టాలెంట్ ఏమో, మార్చుకోవాలి మనం అంతే.
ఎంత పైసా పైన సా కూడా వెళ్ళిపోయినావు.
స్వరం బాగా ఉంటుంది.
నెక్స్ట్ కే బలికేది మామూలుగా.
సెకండ్ సెట్
వాళ్ళ కంట్లో బాగుంటుంది సార్.
బాగా సందీప్, సూపర్.
Thank you చెప్పాలి అందరికి. Thank you అన్న, thank
నువ్వు అరవై ఇప్పుడు చూద్దామా? సా సా. నువ్వు బాగానే పాడుతున్నావు కానీ సా సా ముక్కుతా ముక్కుతా అంటున్నావు. ముక్కుతా కాదు, గొంతుతో అనాలి.
ప్రభాస్ ఫ్యాన్ ఏమో.
సా సా దని సరి గ మ ప మ. గట్టిగా గ మ ప మ. ఇంకా గట్టిగా గ మ ప మ. గ రి సరి సరి సని ద ప మ ప. ద ని సరి గ మ గ రి సరి సని ద ప మ ప. ద ని సరి గ రి సరి సని సని ద ప మ ప. ద ని సరి స సరి స సరి సని ద ప మ ప. ద ని సరి సని ద ప స ని ద ప మ గ రి స. మా వరకు అందుకున్నాము, పా దగ్గర కొంచెం ఇబ్బంది పడినాము. రేపు ఫుల్గా తినేసిరా, ఆ పా కూడా అందుకుంది. ఓకేనా? పా దగ్గర కొంచెము అందలే. నువ్వు మా స ని గ మ ప ద ని స.
సా సా
సా సా
సా సా కలవలే.
సా
సా సా
సా సా
పదని సా.
పదని సా.
మళ్ళీ పదని సా.
పదని సా.
అనసద్దుమా, పైన వదులు ఫ్రీగా. పదని సా.
పదని సా.
సౌండ్ అది. పదని సరి సా.
పదని సా ని సా.
ఆ సా కరెక్ట్. ఇప్పుడు నువ్వు అనిండేది పదని సరి సా, పదని సరి సా,
పదని సా ని సా.
సరిగా గట్టిగా సరిగా
సరిగా సరిగా
బాగా ఫ్రీగా వదులు బాగా. సరిగా
సరిగా
సరిగా మా
సరిగమా
శ్రిత సరిగా మా
సరిగమా
సరిగా మా ప
సరిగమా
సరిగా మా పద
సరిగమ పద
సరిగా మా పద నీ
సరిగమ పదని
సరిగా మా పద నీ సా
సరిగమ పదని సా
సా ని ద ప మ గ రి స
సని ద ప మ గ రి స
సా ని ద ప మ గ రి స.
సని ద ప మ గ రి స.
ఇదొక స్థాయి, ఇదొక స్థాయి, ఇదొక స్థాయి, మూడు స్థాయిలు. సా అందుకున్నావు, రీ అందుకున్నావు, గా నుంచి వెళ్ళాలి.